ఇంకా వీటితో పాటు మేమైతే కొన్ని చీరలు అయితే కొన్నాము. ఇవి చూడండి, ఇవి కూడా
పది రూపాయలు లాగి తెచ్చి పదివేలు వేసేద్దాం ఉన్నారు మా అక్కోళ్ళు.
పెట్టుకోవద్దండి, మేమైతే పెట్టుకొని మోసపోయాము.
పెట్టకండి. అవును. సో, మీరు మాత్రం మోసపోకండి.
బొమ్మను కొనేసాము.
ఏమో
మూత
హలో అండి, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో వచ్చి వరలక్ష్మి వ్రతానికి సంబంధించి కొన్ని వస్తువులు అయితే నేను నందు ఇద్దరం కూడా కొన్నాం అనమాట. ఏమేం కొన్నాం ఏంటి మీతో కూడా ఒకసారి పంచుకుందాం అనేసి వీడియో అయితే చేస్తున్నాం. ఫస్ట్ టైం అనమాట ఇంత బాగా మేము అన్ని కొని చేయడం వరలక్ష్మీ వ్రతం అయితే. నందు కూడా వాళ్ళ ఇంట్లో నార్మల్ గా చేసుకుంది, నేను నార్మల్ గానే చేసుకున్నాను ఇన్ని రోజులు. సో నందు ఫస్ట్ టైం మా ఇంటికి వచ్చింది పెళ్ళైంది కాబట్టి సో చేస్తున్నాం. ప్రతి వీడియోలో నేను మాట్లాడుతూ కదా ఏమేం కొన్నాం ఏంటి అని చూపిస్తూ. సో ఈ వీడియోలో అయితే నందు దగ్గర మాట్లాడిద్దాం అనుకుంటున్నా. నందు ఎక్కడెక్క మీరే మాట్లాడండి అనింది, కానీ నందు కూడా ఒకసారి మాట్లాడిస్తే కొంచెం భయం పోతుంది కానీ తన దగ్గర మాట్లాడిస్తూనే ఏమేమి మాట్లాడుతుంది ఇప్పుడు చూసేయండి.
నందు.
Hi friends, welcome back to hello village Ammayi channel. ముందుగా మా ఛానల్ ఎవరైనా చూస్తూ ఉంటే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మేమైతే పెళ్ళైన తర్వాత ఫస్ట్ టైం వరలక్ష్మీ వ్రతం చేస్తున్నాం. ఇప్పుడైతే చూసేద్దాం మేమేం కొన్నాము. చలో వచ్చేయండి.
హ్మ్. హ్మ్.
ఇదైతే అమ్మవారు, మేమైతే అమ్మవారికి కొత్త చీర అవన్నీ కొన్నాము. కానీ ఇదైతే రెడీమేడ్ రెడీమేడ్లో వచ్చేస్తుంది అనేసి మేమైతే ఇలా కొని ఇలా బొమ్మను కొనేసాము.
హ్మ్.
నందు అయితే తడబడుతుంది ఫస్ట్ టైం కాబట్టి కెమెరా ముందు మాట్లాడడానికి. సో నేను మాట్లాడుతూ తనతో కూడా మాట్లాడిస్తా. అయితే చిన్న చిన్న పాత్రలు తీసుకొని అందులో బియ్యం పోసి అమ్మవారి ఫేస్ పెట్టి అమ్మవారికి చీర లాంటిది కట్టి ఒక వీడియో చేసాం, చూసారు కదా. అదే విధంగా చేద్దాం అనుకొని మిగిలిన సామాన్ల కోసం అని షాపుకి వెళ్ళామన్నమాట. అక్కడ చూస్తే ఇలాంటి బొమ్మలు చాలా ఉన్నాయి. అంటే రెడీమేడ్ గా చూడండి ఎంత బాగున్నాయి. హ్యాండ్స్ కి అంత మెహందీ పెట్టి తర్వాత చీర కూడా కట్టేసి ఇంకా పెట్టాల్సింది ఓన్లీ అమ్మవారి ఫోటో, అంటే అమ్మవారి ఫోటో లేకపోతే అమ్మవారి ఫేస్ ఒకటే అనమాట. అవి కూడా ఉన్నాయన్నమాట షాప్ లో చాలా మంచిగా ఉన్నాయి. చూస్తే అట్లా కొనేద్దాం అనిపిస్తుంది. చిన్నవి పెద్దవి చాలా రకాల బొమ్మలు, చీరలు వేరే వేరే రకరకాలు ఉన్నాయన్నమాట. సో చూస్తూనే చాలా బాగుంది చూడండి. ఇట్లా పైన రాగి చెంబు లాంటిది పెట్టి ఇట్లా కల ఎంత బాగా పెట్టారో మెడ వరకు అనమాట. ఇదంతా చూడండి, వెనకాల కూడా ఎంత బాగుందో. మేమైతే వెళ్తానే చాలా బాగా అనిపించింది. నందు అయితే అక్క ఇలాంటిది కొనేద్దాం అక్క, ఎందుకంటే మనకు పాత్రలు పెట్టినా కూడా ఉండడం లేదు, పైగా సరిగా వస్తుందో లేదో తెలియదు, ఆ రోజు కొంచెం కష్టపడాల్సి ఉంటుంది. సో ఇలాంటిది కొంటే చాలా ఈజీగా ఉంటది కదా, ఫస్ట్ టైం చేస్తున్నాం కాబట్టి. అయినా మేము ఇప్పుడు కొనాల్సింది ఇలాంటి రాగి చెంబు ఒకటి కొనాలి, కింద పీట అలాంటిది కూడా కొనాలని వెళ్ళామన్నమాట. కానీ ఇట్లా మొత్తం కనిపించేసరికి ఇట్లా బొమ్మ బొమ్మనే కొనేసాం. ఈ బొమ్మ అయితే చూడండి ఇట్లా మెడ వరకు అయితే మొత్తం రెడీ చేసి ఇచ్చేసారు కదా. ఇంకా ఓన్లీ అమ్మవారి ఫేస్ కూడా సపరేట్ గా తీసుకున్నాం. ఈ వీడియోలో ఒక వీడియో చేసినప్పుడు అమ్మవారి ఫేస్ చూపించాం కదా, అదైతే చాలా చిన్నదిగా ఉంది. ఆన్లైన్ లో పెట్టినాం టూ ట్వంటీ రూపీస్ అనమాట. అదైతే సరిపోలేక ఇంకా అదైతే వెనక్కి పంపించేద్దాం అనేసి అదే అట్లే పెట్టుకుని మళ్ళీ వేరే బొమ్మ అయితే తెచ్చాం. కొంచెం ఫేస్ అయితే కొంచెం పెద్దదిగా ఉంది. సో ఇది చూస్తున్నారా అమ్మవారు ఎంత బాగుంది చూడండి చూడ్డానికి.
షాప్ లో అయితే చాలా రకాలు చూడండి, ఇక్కడ చిన్నవి పెద్దవి ఇలా చాలా రకరకాలుగా ఉన్నాయి. ఇక్కడ అమ్మవారు చూసారా గ్రీన్ కలర్ లో ఎంత మంచిగా ఉందో. నందు వెళ్తానే అక్క ఈ బొమ్మ చాలా బాగుంది అక్క, ఇలాంటి తీసుకుందాం అక్క అనింది. నందుకు అదే నచ్చింది అనమాట గ్రీన్ కలర్ the. కానీ అది ఫోర్ థౌజండ్ చెప్పారు వాళ్ళు. కింద ఎందుకంటే కింద తామర పువ్వు లాంటిది వచ్చి అమ్మవారి పైన అంతా పెట్టి ఆ సెట్ సెట్ మొత్తం ఇచ్చేస్తానన్నారు. కానీ ఫోర్ థౌజండ్ అవుతుందన్నారు. సో అది కుదరలేదు అనేసి ఈ బొమ్మనైతే అడిగాం. పదమూడు వందలు అన్నారనమాట. పదమూడు వందలు చెప్పారు. కానీ మేము ఇంకా వెయ్యి గీయమంటే ఇవ్వలేదు, లాస్ట్ కి పదకొండు వందలకి ఇచ్చారనమాట. సో ఇంకా చూడండి అమ్మవారి ఫేస్ అయితే ఒకటే పెట్టాల్సి వస్తది. సో అమ్మవారి ఫేస్ కూడా కొనేసాం. అమ్మవారి ఫేస్ మళ్ళీ ఇక్కడ షాప్ లో కొన్నాం, టూ హండ్రెడ్ అనమాట. సో ఇప్పుడైతే మా దగ్గర టెంకాయ ముందుదే ఉంది కాబట్టి దానికి పెట్టి ఇట్లా లబ్బర్ లాంటిది, డిస్కో లబ్బర్ లేదంటే ఏదైనా ఒక లబ్బర్ లాంటిది వేస్తే కొంచెం దానికి అటాచ్డ్ గా ఉంటది. మామూలుగా మేము షాప్ లో ఏం చూసామంటే వాళ్ళు పొడువుగా కొంచెం వేసినారనమాట. ఎలాంటిదంటే ఒక అట్ట అట్ట ఉంటది కదా, అట్టకి ఈ ఫేస్ అట్లా పెట్టేసి ఇట్లా నిలబెట్టినారు, చాలా బాగా పెట్టినారు. సో అది కూడా వీడియో తీసుకుని వచ్చాం మేము కూడా, మాకు ఏమైనా యూజ్ అవుతుందేమో అనేసి మళ్ళీ. సో ఈ విధంగా అయితే పెట్టేసాం అనుకోండి. చూడండి సెట్ అయిపోయినట్లే అమ్మవారి ఫేస్ పెట్టి నగలు వేసేసి అమ్మవారిని పూజిస్తే సరిపోతుంది అనమాట. అంటే అమ్మవారి ఆ రోజు పండగ రోజు అయితే కొంచెం ఇబ్బంది లేకుండా హడావిడి లేకుండా చాలా బాగా అయిపోతుంది. సో చీర అవన్నీ ఏం కట్టనవసరం లేదు, మనము ఆల్రెడీ మేము చీర ఈ ఫేసు నగలు కొన్ని తెచ్చేసాం అనమాట. కానీ ఇంకా ఇట్లా అంటే ఇది బొమ్మ ఉంది కదా సరిపోతుందనే ఉద్దేశంతో అయితే ఇట్లా బొమ్మనైతే కొనేసాం. సో ఎట్లా అనిపించింది, ఇట్లా కొనడం మంచిదా కాదా అనేసి ఒకసారి కామెంట్ చేయండి. నార్మల్ గా ఇట్లా తీసుకున్నాం కదా, ఇది నెక్స్ట్ సారికి యూజ్ అవుతుందో లేదో మాకైతే తెలియదు. సో ఆల్రెడీ ఇట్లా ఏమన్నా కొని చేసింటే ఇది నెక్స్ట్ ఇయర్ కి ఎట్లా యూజ్ అవుతుంది, మళ్ళీ దీన్ని మొత్తం విప్పాలా లేదా మాకేం తెలియదు అనమాట. సో ఎవరైనా ముందు సిస్టర్ చేసింటారు కదా, మీకేమైనా తెలిసిందే ఖచ్చితంగా కామెంట్ చేయండి. సో ఇది మేము కొనడం మంచిదా కాదా అనేసి. అంటే నార్మల్ గా నాకు ఏమనిపిస్తుంది అంటే ఫస్ట్ టైం చేస్తున్నాం కాబట్టి ఇలా కొంటే బాగుంటుంది అనుకుంటున్నా. సో ఫైనల్ గా అయితే ఇట్లా కొనేసాం. ఫేస్ కూడా ఆల్రెడీ ఉంది కాబట్టి అదొక టూ హండ్రెడ్, అదొక పదకొండు వందలు, మొత్తం అమ్మవారి బాడీ ఫేస్ మొత్తం పదమూడు వందలు అయ్యిందనమాట. ఇకపోతే జ్యువెలరీ అనమాట.
ఆఖరి బయట
జ్యువెలరీ అయితే కొన్ని నార్మల్గా గోల్డ్ జ్యువెలరీ ఉండే వాళ్ళు వేస్తారు. సో మనలాంటి వాళ్ళు చూడండి ఇట్లా వేసుకోవాలన్నమాట. వన్ గ్రామ్ గోల్డ్ అయితే వేసుకోవాలి.
ఇదైతే మేము ఎస్పెషలీ ఇక్కడ దేవుని బొమ్మ ఉంది కదా, లక్ష్మీదేవి ఉంది కదా, అందుకు దీనికో దానికోసమే కొన్నాము.
అమ్మవారి పెట్టడం కోసమే కొన్నామన్నమాట. ఇక ఇది
ఇదైతే అమ్మవారికి వడ్డానం
ఇది ఎంత నందు ఆన్లైన్లో పెట్టావు కదా వడ్డానం, వన్ ఫిఫ్టీ అంట ఆన్లైన్లో అయితే పెట్టింది.
వన్ ఫిఫ్టీ
చూడండి ఎలాస్టిక్ అనమాట. సో ఎంత వేసుకోవాలంటే అట్లా వేసుకోవచ్చు. మరి ఈ బొమ్మకి వేసుకునేందుకు కుదురుతుందో లేదో తెలియదు అనమాట. ఇటు సైడ్ మొత్తం కుట్టేశారు. సో చూడాలి ఇది కూడా సరిపోతుందో లేదా వేయడానికి. మేమైతే ముందే కొనేసినాం. మేము ఇట్లా అసలు అనుకోలేదన్నమాట ఇట్లాంటి బొమ్మ కొంటాము తర్వాత వేద్దామని. నార్మల్గా కలసం పెట్టి వేద్దాం అనుకున్నాం, కానీ నచ్చింది ఎందుకు కొనేస్తే ఒకసారి బాగుంటుంది అనేసి సో దానికైతే కొనేసాం.
బెడ్
ఇవైతే సవరం ఉంటుంది కదా, దానికి వేస్తారు కదా వెనకాల ఈ పిన్స్ అనమాట. సో బాగుంటుంది. ముందైతే ఇవే వీటితో పాటు ఈ వడ్డానంతో పాటు నందు ఇవి కూడా కొనేసినింది. కానీ ఇప్పుడు మళ్ళీ నిన్న ఇదొకటి కనిపించింది అనమాట, ఈ పూల జడ కదా నందు.
ఇదైతే ఈ పూల జడ కన్ కనిపించింది.
ఈ పూల జడ చూడండి బాగా చాలా పూల జడలు అయితే ఉన్నాయి. మాకైతే ఇందులో ఇది నచ్చింది అనేసి ఇదైతే కొనేసాం. ఎంత నందు ఇది టూ హండ్రెడ్ అన్నారు,
ఇదైతే టూ ఫిఫ్టీ టూ ఫిఫ్టీ అన్నారు, మేమైతే టూ హండ్రెడ్ ఇచ్చాము.
టూ ఫిఫ్టీ. టూ ఫిఫ్టీ అన్నారు కదా. సో చూడండి బాగా ఉంది పూల పూలలాగా చూడండి.
ఇంకా దేవ్
దూరం నుంచి చూసామనుకోండి రియల్ మల్లె పూలు, తర్వాత చిన్ని చిన్ని రోజా పూలాగా అనిపించేస్తుంది అనమాట. సో బాగుంది. సో మళ్ళీ ఇవి అవసరం ఉండదు అనమాట, వేసే అవసరం ఉండదు కదా ఇంకా అవి ఇంకా వేసే అవసరం ఉండదు.
వేసే అవసరం ఉండదు అక్క.
కానీ కొన్నాం, ఒకసారి చూపిద్దామని చూపిస్తున్నాం. ఇది
ఇవైతే దేవునికి వెనకాల కిరీటం లాగా తీసుకున్నాము.
వద్దకాల కాడమాత హింద హింబేలా. సో అలా అనమాట. మామూలుగా దేవుడికి వెనకాల చూడండి ఎంత బాగుంటుందో, చూడ్డానికి చాలా బాగుంటుంది కదా.
ఇదైతే ఇలా పెట్టుకోవాలి,
సో మేము చాలా చూపించారు వీటిలో, కానీ ఇది మాకు నచ్చింది అనమాట. ఎందుకంటే చీర లాస్ట్ చూడండి బార్డర్లో గ్రీన్ కలర్ ఉంది కాబట్టి అది కొన్నాం. సో బాగుంటుంది కదా నందు ఇది.
బాగుంటుంది అక్క. ఇదైతే చీర కొంచెం మ్యాచింగ్ ఉంటుంది అనేసి మేమైతే గ్రీన్ కలర్ తీసుకున్నాము.
ఇదైతే వన్ ఫిఫ్టీ అన్నారు, వన్ ఫిఫ్టీనే తీసుకున్నారు, తగ్గించలేదు కదా.
తగ్గించలేదక్క.
ఇదైతే చూడండి వన్ ఫిఫ్టీ అనమాట. ఏం లేదు, అక్కడ వెనకాల ఇది ఉంటుంది కదా, అంటే
ఈ పిన్ ఉంటుంది కదా, ఈ పిన్ తీసుకుని ఇలా గుచ్చేయడం అంతే.
ఆ చెమ్ములో కదా, చెమ్ములో పెట్టేస్తే సెట్ అయిపోతుంది. ఆ విధంగా పెట్టేయడం అనమాట. అమ్మవారి వెనక నుంచి చూడండి ఎంత బాగా కనిపిస్తుందో ఫేస్ ఆ పక్క అంతా. సో అది దానికోసం అది కొన్నాం. ఇంకే పూల జడ ఇవన్నీ అయిపోయాయి. తర్వాత ఇంకా జ్యువెలరీ ఏమైనా ఉన్నా లేదు కదా. ఇది
ఇదైతే ఆల్రెడీ ఈ జ్యువెలరీ మీకు మళ్ళీ చూ మీకు చూపించేసాం, మళ్ళీ చూపిద్దామనేసి చూపిస్తున్నాము.
అప్పుడు తిరునాళ్ళలో కొన్నాం అనమాట. ఇది టూ హండ్రెడ్ కదా నందు అప్పుడు కొనింది.
టూ హండ్రెడ్ అక్క.
ఇదైతే టూ హండ్రెడ్ అనమాట. చూడండి అమ్మవారికి పెడదామని కొన్నాం, కుదిరితే పెడతామన్నమాట. ఇప్పుడు సరిపో ఇవన్నీ వేసిన తర్వాత కూడా సరిపోకపోతే ఇది కూడా వేస్తాం అనుకుంటున్నాం. సో అమ్మవారికి కొన్నాము. ఇంకా ఇది వచ్చి
ఇక ఈ క్లాత్ అయితే మనము అమ్మవారికి కవచం పెట్టేటప్పుడు కింద పీట లాంటిది పెడతాం కదా, ఆ పీట మీద పెట్టడానికి అయితే మేమైతే తీసుకున్నాము. మీరు ఇలాంటిది తీసుకున్నారో లేదో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
ఇది ఫిఫ్టీ రూపీస్ అనమాట. చాలా బాగుంది కదా చూడడానికి. అంటే కలర్స్ మనము నార్మల్గా పీట పెట్టేస్తాం, దాని మీద ఇలా పెట్టేసిన తర్వాత అమ్మవారిని పెడితే చూడడానికి బాగుంటుంది అనేసి ఫిఫ్టీ రూపీస్ అన్నారని ఇది కూడా తీసుకున్నాం. సో ఇది
ఇంకా దేవునికి ముక్కు పుడక కూడా తీసుకున్నాము.
అవును, ఈ ముక్కు అమ్మవారికి ముక్కు పుడక రాలేదనమాట, అందుకనేసి సపరేట్గా ముక్కు పుడక ట్వంటీ రూపీస్ అనమాట. ఇది నార్మల్గా చూడండి ఇట్లా పెట్టుకోవడానికి, ఇది అట్లే అతకదు కాబట్టి దానికోసం గమ్ము కూడా తీసుకున్నాం చూడు అక్కడ.
ఇదిగోండి, ఇలాంటి గమ్ అయితే కరెక్ట్గా స్టిక్ అవుతుందనేసి మేమైతే ఈ ముక్కు పుడకకి ఇలాంటి స్టిక్ గమ్ అయితే తీసుకున్నాము.
ఇది వచ్చి థర్టీ రూపీస్ కదా, థర్టీ రూపీస్ థర్టీ రూపీస్ అనమాట. ఇది నార్మల్గా ఈ గమ్ ఎట్లుంటుందంటే ఎంసీల్ ఎంసీలు అంటారు చూడండి, పైపులు కరకి అతికిస్తారు అట్లుంటుంది అనమాట. సో థర్టీ రూపీస్ ఇది కొంచెం కాస్టే. కొంచెం ముక్కు పుడక ఒకదానికి అతికించుకోవడానికి తెచ్చాం నార్మల్. ఇంకా గాజులు కదా నందు,
ఇంకా మేమైతే వాయనం ఇవ్వడానికైతే గాజులు ఎరుపు ఎరుపు పచ్చవైతే గాజులు తీసుకున్నాము.
అవి రెండు డజన్లు కదా.
ఇవి ఒక డజను, ఇవి ఒక డజన్ అయితే తీసుకున్నాం ఫ్రెండ్స్.
సైజు కూడా వేరు వేరు తీసుకున్నాం. ఎంతమంది
ఇదైతే టూ సిక్స్ తీసుకున్నాము, ఇవైతే టూ ఫోర్ తీసుకున్నాము. అంటే కొంతమంది లావుగా ఉన్న వాళ్ళు, సన్నగా ఉన్న వాళ్ళు వస్తారు కదా, వాళ్ళ సైజెస్ అయితే మాకు తెలియవనేసి ఇదొకటి ఇదొకటి కలిసి ఇచ్చేస్తే వేసుకుంటారనేసి ఇవైతే కొనుక్కున్నాము.
ఇంకా పోతే బొట్టు దారాలు ఇవన్నీ అయితే మేమైతే వాయనంలో కల్పిస్తాము. తర్వాత పసుపు కుంకుమలు.
ఇది చూడండి, కొంచెం చూడ్డానికి కొంచెం బాగుంటుంది అనమాట. ఒక ఆకు వచ్చి దాని మీదే పసుపు కుంకుమ ఇట్లా చిన్న చిన్న డబ్బీలుగా వచ్చేసి తర్వాత ఈ తా బొట్టుదారం అనమాట. సో ఇది కూడా చేస్తాము. గాజులతో పాటు ఇవి పూలు కూడా పెట్టిస్తే చూడ్డానికి కొంచెం బాగుంటుందని తెచ్చామన్నమాట. నార్మల్గా దీంట్లో ట్వెల్వ్ ట్వెల్వ్ ఉంటాయంట. ట్వెల్వ్ ఎంత నందు అన్నారు? ఫిఫ్టీగా హండ్రెడ్ కోసం ట్వెల్వ్ ఉంటాయన్నమాట. ఇవి సెట్ సెట్ అట్లా వచ్చేసి ఇవి టెన్ ఉంటాయి. ఒక్కొక్కటి ఫైవ్ రూపీసే అనమాట. ఇవి చూడండి, ఒక ఆకు లాంటిది వచ్చేసి దాని మీద పసుపు కుంకుమ డబ్బీలు అనమాట. ఒక్కొక్కటి ఐదు రూపాయలు, యాభై రూపాయలు అయ్యిందనమాట. సో ఇవి ఇవి అనమాట, ఇవి తెచ్చాం.
ఇంకా దేవుడికైతే మేము సపరేట్గా గాజులు ఆన్లైన్లో పెట్టుకున్నాం. కానీ ఇవి సైజ్ అయితే చాలా చిన్నగా వచ్చేసాయి. వీటిల్లో చాలా డ్యామేజ్ కూడా వచ్చాయి.
గవ్వలు నార్మల్గా గవ్వలంటే అమ్మవారికి చాలా ఇష్టం కదా, అందుకని గవ్వలతో పాటు ఇవి చాలా ఉన్నాయన్నమాట. నందు చూసి ఎక్కువ వస్తాయేమో మంచిగా వస్తాయేమో అని పెట్టింది ఆన్లైన్లో. గవ్వలు, తర్వాత చిట్టి గాజులు, ఎరుపు నలుపు ఉండే ఈ గింజలు, ఇవన్నీ ఇవన్నీ కూడా అమ్మవారికి ఇష్టమైనవే అంటూ ఉంటారు. సో అన్ని సెట్ వస్తున్నాయి కదా అని కొన్నాం. ఎంత నందు ఇది కొనింది మనం?
ఇదైతే వన్ ఫిఫ్టీ అక్క.
వన్ ఫిఫ్టీ అనమాట. సో అన్నీ వస్తాయని చూసే చూడండి ఎంత చిన్న చిన్నగా వచ్చాయో.
ఇవై
ఇవైతే చిన్ని నారికేలం కదా, చిన్ని నారికేలం అనమాట. ఇవి కూడా చాలా ఇష్టం అంటారు అమ్మవారికి, దానికోసమని ఈ చిన్న నారికేలం కూడా కొన్నాం. ఇవి అనమాట. దీంట్లో ఇంకా చూడండి చిన్న చిన్నగా ఉన్నాయి, అన్నీ చిన్నగా ఉన్నాయి. సో మా ఫస్ట్ టైం కాబట్టి తెలియదు, దాంతోపాటు ఇప్పుడు పెడదామన్నా టైం తక్కువ ఉంది కదా అమ్మవారి పూజ చేయడానికి, దానికోసం పెట్టలేదు. మళ్ళీ సపరేట్గా తెచ్చకుండా ఈసారి ఇట్లాగే చేసేద్దాం అనుకుంటున్నాం. నెక్స్ట్ టైం కావాలంటే కొంచెం పెద్ద గాజులు గవ్వలు ఎక్కడైనా మేము ఎక్కడైనా వెళ్తాం కదా టెంపుల్స్కి అలా, అక్కడ ఉంటాయి కాబట్టి అక్కడే కొనుక్కొని వచ్చేద్దాం అనుకుంటున్నాం. సో ఇవి అనమాట. ఇంకా అవేసాను.
ఇంకా ఇవైతే చూడండి, ఈ పీటలు మేమైతే మీషోలో ఆర్డర్ పెట్టుకున్నాం. చూడడానికి అయితే పెద్దవిగా ఉన్నాయి, కానీ ఇంకా మాకు
ఏం చేశారంటే నందు పెద్దగా ఉన్నాయి ఇవి, కొంచెం పూజ చూడండి పైన ఇంత మంచిగా ఉన్నాయి కదా చూడ్డానికి, దానికోసమని ఆన్లైన్లో పెట్టింది. చూస్తే టూ హండ్రెడ్ అని ఉంది, ఫోర్ వస్తాయి కదా అని పెట్టింటే చూడండి ఎంతెంత చిన్నగా వచ్చాయో. ఇవి రిటర్న్ ఇద్దామని చూస్తుంటే వాళ్ళు అసలు రావడం లేదు. సరేలే ఇంకా పూజకి యూజ్ చేసేద్దామనేసి, అంటే దీని మీద పసుపు కుంకుమ బరీలను అట్లా పెట్టేస్తే కొంచెం చూడడానికి బాగుంటాయి కదా అని మేము అట్లే పెట్టుకున్నాం. సో ఇలా వచ్చాయన్నమాట. సో పీటలు మాత్రం మీరు ఆన్లైన్లో పెట్టుకోవద్దండి, నార్మల్గా వెళ్తారు కదా షాప్కి, అప్పుడు వెళ్ళి కొనుక్కుంటే బెటర్ కదా నందు వాళ్ళు.
అవునక్క, మీరైతే ఆన్లైన్లో పెట్ట పెట్టుకోవద్దండి.
పెట్టకండి. అవును,
మేమైతే పెట్టుకొని మోసపోయాము.
సో మీరు మాత్రం మోసపోకండి. ఇంకా ఇవి దాంతోపాటు
ఇంకైతే ఇవి పూజా సామాన్లు.
ఇవైతే నందు రీసెంట్గా ఇక్కడ మా ఊరు మా ఊరికే వచ్చారు. నందు అయితే ఇవి నాలుగు కొనింది. ఎంత నందు ఇవి?
ఇవైతే రెండు, ఒక జత వచ్చేసి త్రీ హండ్రెడ్, ఇవైతే టూ హండ్రెడ్. మేమైతే ఇవి పసుపు కుంకుమల కోసం తీసుకున్నాం. ఆల్రెడీ ఇవి తీసుకున్నాం కానీ మాకు తెలీదు, అంటే దీనికి వీటికంటే ఇది కొంచెం పెద్దదిగా ఉందనేసి ఇవి తీసుకున్నాం. కానీ ఇవి కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇవి కూడా పసుపు కుంకుమలు అలాంటిది వేసుకోవచ్చు.
సో ఆల్రెడీ కొన్నాం, కాకపోతే ఈ దేవుడి దగ్గర పెట్టి బయట ఏమన్నా మనం పసుపు కుంకుమ దీంట్లో కొంచెం ఎక్కువ కలుపుకొని పెట్టాల్సి వస్తుంది కదా బయట, అంటే వాయనం ఇచ్చేటప్పుడు అట్లా. సో దానికి యూజ్ అవుతుంది. ఇంకోసారి ఎప్పుడైనా పెద్దగా పూజ చేసినప్పుడు కూడా యూజ్ అవుతుందని నంది సామాన్ తెచ్చారనేసి కొనేసింది అనమాట. సో అవి ఇక ఇదైతే అప్పుడు చూపించాం కదా నందు మనం, ఎప్పుడంటే తిన్నాలో తెచ్చిన వస్తువులు అనేసి చూపించాం కదా.
ఇంకా
సో తీర్థం పెట్టుకొని ఇవన్నీ చూపించాం.
ఇంకా ఇవైతే దారాలు మనము వాయనం ఇచ్చేటప్పుడు వేరే వాళ్ళ చేతులకైతే మనమైతే పూల పూలు అలాంటిది కట్టాలి కదా, పైన చామంతి పూలు పెట్టి ఇక్కడ కడతారు కదా, అలా దానికోసం అయితే మేమైతే ఈ రెండు దారాలు తీసుకున్నాం. ఇంకా చూడండి మేము వాయనం కోసము ఏడు తెలుగు
ఏడు బ్లౌజ్ పీసెస్
మేమైతే ఏడు బ్లౌజ్ పీసెస్ అయితే తీసుకున్నాము. కలర్స్ ఎలా ఉన్నాయో మీరు చెప్పండి.
నార్మల్గా ఒక ఐదు లేదా ఏడు మందికి ఇద్దాం అనుకుంటున్నాం వాయనం. దానికోసమని అంటే ఉన్నవాళ్ళు చీరలు పెట్టొచ్చు, లేదు అంటే
ఇవ్వచ్చంట. మేమైతే ప్రస్తుతానికి ముగ్గురికి చీరలు ఇచ్చి మిగతా వాళ్ళకి అయితే ఇలా బ్లౌజులు అయితే ఇవ్వాలనుకుంటున్నాము.
సో దానికోసమని ఒక ఒకటి ఎంత నందు బ్లౌజ్ పీస్ వద్దు,
ఒకటి వచ్చేసి ఫిఫ్టీ రూపీస్. ఇంకా వీటితో పాటు మేమైతే కొన్ని చీరలు అయితే కొన్నాము. ఇవి చూడండి, ఇవి కూడా కొంతమందికి అంటే ఎవరైనా మాకు క్లోజులు ఉన్నారంటే మా అక్క వాళ్ళు, మా మా అమ్మ వాళ్ళు, మా అత్త వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళ కోసం అయితే మేమైతే చీరలు కొనుక్కున్నాం. ఇది చూడండి, ఇదైతే మా అక్క కోసం కొన్నాము. ఇంక ఇది మా వదిన కోసం, ఇది మా అత్త కోసము, ఇంకా ఇదైతే మా అమ్మ కోసం కొన్నాం. చూడండి చీరలు ఎలా ఉన్నాయో చెప్పండి.
నాలుగు చీరలు కొన్నాం అనమాట.
నాలుగు చీరలు అయితే కొన్నాము. ఇంకా ఇవైతే ఇవైతే మా కోసం షాపింగ్ చేసుకున్నామండి. చూడండి, మేము కంటే అక్కకు వాయనం ఇవ్వాలి కదా, అక్క చీరలు అయితే కట్టదు, అందుకోసం అక్కకైతే మేము డ్రెస్సులు కొనేకి వెళ్ళాము. ఇంకా అక్కకు మౌనికి కొనేటప్పుడు ఇంకా నాకైతే కొన్ని నచ్చాయనేసి నేనైతే ఇవి మొత్తం తీసుకునేసాను. చూడండి,
నార్మల్గా అక్క అంటే ఎవరో అనుకోద్దండి, నేనే అనమాట. సో నా తను నన్ను వదిన అనదు, చిన్నప్పటి నుంచి అక్క అని పిలిచే అలవాటు, దానికోసమని అక్క అంటుంది.
అంటే మా ఆడపడుచు కాబట్టి
ఈ బట్టలన్నీ చూడండి ఎన్ని తెచ్చేసిందో నాకు తెలియదు అనమాట. తను వేరే చోట ఎగ్జామ్ రాయడానికి వెళ్ళింటే అక్కడ మొత్తం కొనుక్కొని వచ్చింది. నాకు, తనకి, తనతో పాటు మౌనికి కూడా ముగ్గురికి అనమాట. ఇక్కడ ఉన్న డ్రెస్సులు అన్నీ కూడా దాదాపు తొమ్మిది డ్రెస్సులు దాకా ఉన్నాయి. వీటిలో నార్మల్గా పూజకు పెట్టాలి ఒక రెండు జతలే నాకు మౌనికి ఇక్కడ పూజ దగ్గర పెట్టేసిన తర్వాత చీరలతో పాటు డ్రెస్సులు పెట్టేసి ఆ డ్రెస్సుల తర్వాత మాకు ఇచ్చేటట్లు అనమాట. మిగిలినవన్నీ డైలీ యూజ్కి వేసుకోవడానికి అట్లా తెచ్చుకున్నాం.
ఇవైతే చూడండి, నాకు అక్కకైతే ఈ టాప్స్ రెండు ట్విన్నింగ్ టాప్స్ అన్నమాట. Colours colour and
ఆ colour different, designs కరెక్ట్గా.
colour different but design మొత్తం రెండు ఒకటి. అందుకనేసి నేనైతే ఇవి రెండు ట్విన్నింగ్ ఉన్నాయనేసి నాకు అక్కకైతే బాగుంటాయనేసి ఇవైతే మేము రెండు తీసుకున్నాము.
చూడండి, మా ముగ్గురికే కొన్నాం కదా, ఇంకా మా తమ్ముడికి కొనపోతే బాగుండదు పండగ రోజు తనకు కూడా అనేసి నందు చూడండి ఒక ఒక
షర్టు ప్యాంట్ అయితే తీసుకున్నాము.
చూడండి తనకు కూడా కొన్నాం అనమాట. ఎందుకంటే పండగ రోజు కాబట్టి తను వేసుకోవాలి కదా. నార్మల్గా పంచట్ల కట్టరు మా తమ్ముడు ఎక్కువగా, సో తనైతే ప్యాంటు షర్ట్ ఎక్కువ వేస్తుంటాడు. సో తన కోసం అయితే నందు అయితే ఇది తెచ్చిందనమాట ఈ షర్టు. ఇలాంటివి లేవు అంటే నార్మల్గా ఇలాంటి కలర్స్ కానీ ఇట్లా డిజైన్ ఏం లేదు అనేసి తెచ్చింది. సో ఇవి అనమాట బట్టలు, చీరలు, తర్వాత పూజకు కావాల్సిన సామాన్లు, వీటితో పాటు ఇంకా అమ్మవారిని చూసేశారు కదా. ఇంకా చెప్పాల్సింది ఇంకా అమ్మవారికి ప్రసాదం పెట్టాలి కదా నార్మల్గా.
ప్రసాదం పెట్టడం కోసం మేమైతే ఇవి తీసుకున్నాం. ఏమేం చేస్తాం, ఎలా చేస్తామో మేమైతే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాం, చూడండి.
నార్మల్గా అయితే పండగ కాబట్టి నందు చాలా రకాల ఒక దాదాపు ఏడు ఎనిమిది చెప్పేసింది అనమాట. అక్క ఇవి చేద్దాం ఇవి చేద్దామని. మరి టైం ఎంత ఉంటుందో ఎన్ని చేస్తాం ఏం తెలియదు, కానీ కొన్ని అయితే తెచ్చేసాం. ఎందుకంటే పండగ ఒక టూ త్రీ డేస్ ఉండంగా వెళ్ళామనుకోండి చాలా షాపులన్నీ బిజీ బిజీగా ఉంటాయి. సో కొనలేమని మేమైతే ఒక వారం ముందే ఇవన్నీ కొనుక్కున్నాం అనమాట. సో చాలా తొందరగానే పెట్టుకుందాం అనేసి సో ముందే కొనుక్కొని వచ్చేసాం. ఏమేమి కావాలని రాసుకొని వెళ్ళి మరి. సో చూడాలి ఆ రోజుకి ఎన్ని కుదురుతాయి, ఎన్ని ప్రసాదం చేస్తాము ఏంటి అనేది. సో ఎలా చేస్తాము ఏంటి, ఫస్ట్ టైం చేస్తున్నాం, నాకు చాలా ఆనందంగా ఉందన్నమాట. నందు వచ్చిన తర్వాత ఫస్ట్ టైం అయితే మేము పండగ చేయబోతున్నాం. అమ్మవారి అమ్మవారిని ఎట్లా పెట్టి ఏం చేస్తాం, ప్రసాదాలు చేయాలి, తర్వాత అందరినీ పిలవాలి ఏంటి అనేది చూడాలి. కొంతమంది చేసేసింటారు కదా, సో ఏమేం ప్రసాదాలు ముఖ్యంగా చేయాలో కొంచెం కామెంట్ చేయండి, మేము కూడా తెలుసుకొని అవి కూడా చేయడానికి కొంచెం అవి కూడా చేయడానికి చూస్తామన్నమాట. సో ఇవి అనమాట ఇప్పటికి తెచ్చినవి అయితే. ఇవి కూడా మేము ఒకసారి పంచుకుందాం అనేసి చేస్తున్నాం. కొందరికి కొన్ని ఐడియా వస్తుంది కదా కొన్ని ఏమేమి కొనాలి అనేసి. సో మేమైతే మాకున్న బడ్జెట్లో అయితే ఇవన్నీ కొన్నామన్నమాట. సో మేమైతే ఫస్ట్ టైం చేయబోతున్నాం, ఎట్లుంటుంది ఏంటి అనేది వీడియోస్ పెడుతూ ఉంటాం. తప్పకుండా కొత్తగా ఎవరైనా చూస్తుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటు ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ ఇవ్వండి. అండ్ ఇంకోటి చెప్పడం మర్చిపోయా నందు, ఇవి రాఖీలు ఎందుకు
ఇవి రాఖీలు అయితే
రాఖీలు ఎందుకంటే ఇప్పుడు
నైన్టీన్త్ రాఖీ వస్తుంది కాబట్టి మేమైతే ఇంకా రాఖీలు అయితే కొనేసాము.
రాఖీ పండుగ కదా, ఇక నందు
పది రూపాయలు లాగి కొనేసి పదివేలు వేసేద్దాం ఉన్నారు ఫ్రెండ్స్.
మా తమ్ముడైతే చూడండి పది రూపాయలు రాఖీ రే దెకాలరా.
చూడండి బాలా వచ్చాడు మేము వీడియో చేస్తూ ఉంటే. ఏం బాలా ఇంకోసారి చెప్పరా?
వచ్చేసారు రైడు. చూడండి ఫ్రెండ్స్, పది రూపాయలు లాగి తెచ్చి పదివేలు వేసేద్దాం ఉన్నారు మా అక్కోళ్ళు. చూడండి ఫ్రెండ్స్ ఎట్లున్నాయి.
అదేం కాదు ఫ్రెండ్స్, ఇవి అయితే ఆన్లైన్లో పెట్టాం, మొత్తం పది అన్నమాట.
అందుకే ఫ్రెండ్స్ యాభై రూపాయలకి పది వచ్చేసినాయి.
నార్మల్గా అబ్బా యాభై ఏం కాదురా, అది టూ ట్వంటీ రూపీస్ టెన్ వచ్చి వెరైటీ వెరైటీ అనమాట. కొంచెం బాగున్నాయి అంటే ఆఫ్లైన్ స్టోర్లో కొనాలంటే ఇట్లాంటిది ఫిఫ్టీ రూపీస్ నుంచి హండ్రెడ్ అట్లా ఉంటుంది అనేసి టెన్ వస్తున్నాయని పెట్టామన్నమాట. నార్మల్గా నాకు మా తమ్ముళ్ళు ఇద్దరు ఉన్నారు, నందుకు వాళ్ళ తమ్ముళ్ళు ఉన్నారు, ఇంకా చాలా ఉన్నారు కాబట్టి మళ్ళీ ఆ రోజు వెళ్ళి కొనేంత టైం ఉండదు కాబట్టి సో ఈ షాపింగ్తో పాటు ఆ షాపింగ్ కూడా చేసేసామన్నమాట. రాఖీలు ఎట్లున్నాయి ఏంటి అని చెప్పేయండి. సో ఖచ్చితంగా కట్టాలి కదా రాఖీలు, దానికోసం అనేది ముందే కొనేసినాం. సో ఇవి అనమాట ప్రజెంట్ మేమైతే బట్టలు, తర్వాత సామాన్లు, అమ్మవారి పూజకి, రాఖీ పండగకి ఇవి చేసాం. ఇంకా నార్మల్గా ఫ్రూట్స్ అంట, పూలు ఇంకా చాలా ఉంటాయి కదా పూజ సామాగ్రి, అవి టెంకాయలు అవన్నీ కూడా తర్వాత కొంటాము. ఇంకా టైం ఉంది కాబట్టి ఇప్పుడే కొంటే అవి బాగా పాడైపోతాయి కదా పూలు అవన్నీ అనేసి ఇప్పుడు కొనలేదు. సో ముఖ్యమైనవి అయితే ఇవి కొనేసామన్నమాట. సో ఇంకా చేయాలి, నెక్స్ట్ ఫ్రైడే అయితే వరలక్ష్మి వ్రతం చేసేస్తాము. సో తప్పకుండా వీడియో చూడండి.
ఇక వీటిలో ఇవే కాకుండా ముఖ్యంగా ఏమైనా అమ్మవారికి పెట్టాలా లేకపోతే మేమైనా మార్చాలా అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి మీరు. మేము ట్రై చేస్తామన్నమాట అవి తెచ్చుకోవడానికి, చేయడానికి. సో ఇది వాళ్ళ వీడియో. నందు అన్నీ
మేమైతే వరలక్ష్మి వ్రతానికి కావాల్సిన వస్తువులు అయితే కొనుక్కున్నాము. ఇంకా ఎలా చేస్తాం, ఏం చేస్తాం, ఇంకా దేవుడికి నైవేద్యం ఏం పెడతాం, ఎలా చేస్తాం అనేది ఇంకొక వీడియోలో అయితే చూపిస్తాం. మా వీడియోని పూర్తిగా చూసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, ఇంకా నెక్స్ట్ ఎప్పుడైనా కలుద్దాం ఫ్రెండ్స్.
<laughs> బాలా బాయ్ కానీ.
Bye friends.